ఈ మధ్యకాలంలో ఎక్కువ మందిని వేధిస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోగ్య సమస్యల్లో ఈ గ్యాస్ట్రిక్ సమస్యను కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. పొట్టలో ఉబ్బరంగా అనిపించటం, పొట్ట పొంగరింపుగా అనిపించటం, నోటుల్లోకి నీళ్లు ఊరినట్టుగా అనిపించటం, కడుపులో మంటగా అనిపించటం, గొంతుకులో మంటగా అనిపించటం, గుండెల్లో మంటగా అనిపించటం, తేన్పులు రావటం, ఒక్కొక్కరికైతే పుల్ల తేన్పులు వస్తూ ఉండటం, అలాగే కడుపులో నొప్పి కనిపిస్తూ ఉండటం కొంతమందిలో కనపడుతూ ఉంటుంది. అలాగే కొంతమందికి అయితే వికారంగా అనిపిస్తూ ఉండటం, వాంతులు సంభవిస్తూ ఉండటం, అలాగే కొంతమందికి ఎక్కిళ్ళు వస్తూ ఉండటం, ఇటువంటివన్నీ కూడా ఎప్పుడో ఒకసారి ఏదో ఒక సమయంలో వేధించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ సమస్య రావటానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా మన ఆహారపు అలవాట్లు గాడి తప్పాయని చెప్పుకోవచ్చు. ఆహారపు అలవాట్లు మారిపోయాయి. Fast foods, junk foods, మిర్చి బజ్జీలు, అలాగే బయట తినేటువంటి ఆహార పదార్థాలు అలవాట్లు ఎక్కువైపోయాయి. మన జీవనశైలి కూడా మారిపోయింది. అలాగే మాంసాహారాన్ని అతిగా భుజించటం, ఊరగాయలు, పచ్చళ్ళు అతిగా భుజించటం, టీ కాఫీలు ఎక్కువగా తాగుతూ ఉండటం, కార్బోనేటెడ్ పానీయాలు, కూల్ డ్రింక్స్, సోడాలు ఎక్కువగా తాగుతూ ఉండటం కూడా ఈ సమస్యకి ఒక కారణం అని చెప్పుకోవచ్చు. అలాగే మద్యపానం, ధూమపానం, పొగాకు పదార్థాలని నమలటం, కైనీలు, గుట్కాలు నమలటం, అలాగే డ్రగ్స్ తీసుకోవటం, ఇటువంటి వాటి వల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ సమస్య ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. కొంతమందిలో హెచ్ పైలోరి అనేటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ సమస్య రావచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే మనం తీసుకున్నటువంటి ఆహారం జీర్ణం చేయటానికి జీర్ణాశయంలో యాసిడ్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఇవి కనుక అధికంగా ఉత్పత్తి అయినట్లయితే కొంతమందిలో ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. మన జీవితంలో వేగం పెరిగిపోయింది. భోజనం చేయటానికే తీరిక లేనంత వేగం పెరిగిపోయింది. కంగారు కంగారుగా తినటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. ఆహారాన్ని సరిగా నమలకపోవటం, అలాగే సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. కదలకుండా ఒకే చోట ఎక్కువసేపు కూర్చుండిపోవటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చు. అలాగే వ్యాయామం కొరవడటం వల్ల కూడా ఈ సమస్య ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. మలబద్ధకంతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య ఉత్పన్నం కావచ్చు. అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే కలుషితమైనటువంటి ఆహారాన్ని భుజించినప్పుడు కూడా ఈ సమస్య ఉత్పత్తి అవ్వచ్చు.
మానసిక ఒత్తిడి, ఆందోళన, దిగులు, కుంగుబాటు దీనివల్ల కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే కొన్ని రకాల మందులు వాడినప్పుడు, ముఖ్యంగా నొప్పి నివారణ మందులు వాడినప్పుడు కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైనా ఎవరికైనా ఈ గ్యాస్ట్రిక్ సమస్య కనుక ఉత్పన్నమైనట్లయితే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవడం మంచిది.